ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి మూలిక ఇది ముండ్ల మోతుకు. ఇది చాలా ఔషధ గుణాలు, దివ్య శక్తులు కలిగినటువంటి మూలిక. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరికే మూలిక కాదు. ఇట్లా వచ్చేసి ఆకులు ఈ విధంగా మూడు మూడుగా ఉంటాయి, ముళ్ళు ఈ విధంగా ఉంటాయి, వెరీ షార్ప్గా ఉంటాయి. ఇది ఎప్పుడు పడితే అప్పుడు తీసుకునేది కాదు ఈ మూలిక అనేది. ఆదివారం అమావాస్య రోజు కానీ, గురువారం అమావాస్య రోజు కానీ, అమావాస్య వచ్చిన రోజు కానీ ఈ మూలిక అనేది తీసుకోవాలి. ఎలాంటిది తీసుకోవాలి? అగో అలాంటి కాడను, అంటే అలాంటి ఒక చెట్టు యొక్క ఒక జానడు యొక్క ముక్కను తీసుకెళ్ళాలి. ఇలాంటి ముక్కను ఒక జానడు తీసుకుపోయి ఎవరికైతే ఈ గ్రహ బాధలు అనేటివి సోకుతున్నాయో అలాంటి వారు ఈ చెట్టును చూసి ఫస్ట్ ఒకరోజు ముందు సంకల్పం చెప్పుకొని ఎలాంటి బాధలు సోకవద్దని ఈ దీని చెట్టు దగ్గరకు వచ్చి కొంచెము ధూపము, నైవేద్యము, ప్రసాదము దీనికి పెట్టి ఇలాంటిది ఒక జానుడు పరిమాణం తీసుకొని ఇంటికి తీసుకెళ్ళి దీన్ని మంచిగా పసుపు కుంకుమ వేసినటువంటి నీళ్ళతోటి కడిగి 5 కుంకుమ బొట్లు, 5 పసుపు బొట్లు పెట్టి దాన్ని ఒక తెల్లటి వస్త్రంలో చుట్టి గల్మకు అంటే దర్వాజా దగ్గర పై భాగంలో కట్టండి. ఆ కట్టలేని వారు ఇంటి లోపల దేవుని దగ్గర పెట్టండి. ఈ విధంగా పెట్టినట్టయితే ఆ భూతగ్రహాలు, పేతగ్రహాలు అన్నీ మీ నుంచి పారిపోతాయి. మరి మిగతా దీని ఆకులు తీసుకెళ్ళి 21 మూలికల ధూపంలో కలుపుకొని వేసుకోండి. 21 మూలికల ధూపం దొరకని వారు 5 రకాల మూలికలు తీసుకొచ్చుకునైనా అందులో కలుపుకోండి దీన్ని. అప్పుడు మీకు దివ్య ఔషధముగా ఇది ఒక దుష్ట శక్తులను పారదోలే విధంగా ఈ మొక్క అనేది ఉపయోగపడుతుంది. ఇది మామూలుది కాదు, అందులో ఇది మోతక చెట్టులల్లా ముళ్ళది. ఇది ఈ విధంగా అనేది ఉంటుంది. ఈ ముళ్ళ మోతక అనేది ఎక్కడ పడితే అక్కడ దొరకదు. ఇవి జంగలలాగా చెట్లు అనేటివి ఎక్కువగా ఉంటాయి. మీకు చెట్లు దొరకని వారు విత్తనాలు తీసుకుపోయి ఈ విత్తనాలు వేసినా మీకు చెట్లు అనేటివి అవుతాయి. ఆ చెట్లు అయినాక కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. మరి ఇది కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడైతే మొక్కలు అయితే ఉన్నాయి. తీసుకునే వారికి కొన్ని ప్రాంతాల్లో ఇది జంగలలో ఎక్కువ చెట్లు అనేటివి ఉన్నాయి. ఈ చెట్లు ఇంటి వద్ద ఉన్న ఇంటికి చాలా మంచిదే ఇది. దీన్ని పెంచుకునే వాళ్ళు పెంచుకోవచ్చు మోతక చెట్టును. ఈ ఆకులు కూడా ఇది తెల్ల మోతుకు చెట్టు, ముళ్ళ మోతుకులల్లా ఇది చాలా శక్తివంతమైంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.